Good morning guys. Delivery అయిన తర్వాత సి సెక్షన్ వాళ్ళకి చాలా మందికి ఏంటంటే స్టిచెస్ పెయిన్ వచ్చేస్తాయి, స్టిచెస్ తగ్గవు, స్టిచెస్ ఊడిపోతాయి అనే ఒక భ్రమలో మీరు నడుము కట్టు కట్టుకోరు. బేసిక్లీ ఏంటంటే ఒక 2 వీక్స్ కొంచెం టైం పడుతుంది అవి కొంచెం ఆగడానికి. అది అయిపోయిన తర్వాత మాత్రం ఖచ్చితంగా మీరు నడుము కట్టు కట్టుకోవచ్చు, కట్టుకోవాలి. కట్టుకుంటేనే మీకు పట్టు అనేది మరీ పెద్దగా లేదు. ఎందుకంటే నాకు చూడండి, నాకు టూ సిజేరియన్స్ అయింది. నాకు ఇంత ఎక్కువగా పొట్ట రాకపోవడానికి కారణం ఇదే. కట్టుకునే విధానం కూడా ఉంటుంది తెలుసండి. మీరు ఇలా పల్చటి చీర తీసుకోండి, బెల్ట్ల కంటే కూడా ఇది ఎంత బాగా తగ్గుతుంది అంటే మీకు అసలు చూపిస్తాను, ఎలా కట్టుకోవాలో చూపిస్తాను. అలా కట్టుకోండి, అసలు మీకు అసలు పొట్ట అనేది ఉండదు. మ్యాక్స్ నాకేంటంటే అప్పుడు కట్టినాక మొత్తం పొట్ట మొత్తం తగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం పొట్ట వచ్చిందంటే బాగా తినేస్తున్నాను ఈ మధ్య, ఫీడింగ్ ఇవ్వాలి కదా, అందుకని బాగా తినేస్తున్నాను. ఏం డైట్ ఫాలో అవ్వట్లేదు, అందువల్ల కొంచెం వచ్చింది. పర్వాలేదు, ఫీడింగ్ ఆపిన తర్వాత దాని సంగతి చూసుకుంటాను. ప్రస్తుతానికి ఏంటంటే ఎవరైతే సి సెక్షన్ అది అయి ఉన్నారో, ఇంకా నార్మల్ అయిన వాళ్ళు అయితే కనుక మీరు 5th day నుండి స్నానం చేసిన వెంటనే కట్టేసుకోండి నడుము కట్టు. ఇలా కట్టుకుంటే చాలా మంచిది, మీకు అసలు పొట్ట అనేది ఉండదు. చూసుకోండి, ఫస్ట్ ఇలా తీసుకోండి, ఇక్కడ నుండి చూసారా, ఇక్కడ నుండి తీసుకోవాలి. చూడండి ఎలా టైట్గా బిగిస్తున్నాను, అంత టైట్గా బిగించుకోవాలి. ఇంత టైట్గా బిగిస్తేనే మీకు పొట్ట అనేది అస్సలు ఉండదన్నమాట. ఇలా ఇలా చేసిన తర్వాత ఎక్కువగా వంగడం అది చేయకండి, పెయిన్ వస్తుంది. ఎందుకంటే మీకు అయినా డెలివరీ అయిన తర్వాత మీరు చేసే పనే ఉండవు, పడుకోవడం, పిల్లలు ఫీడింగ్ ఇవ్వడం తప్ప. ఇలా వెనకట్లా ఇలా అయిపోయిన తర్వాత వెనక ఎవరినైనా కట్టేయమని చెప్పండి. మనం కట్టుకుంటే అంత టైట్గా రాకపోవచ్చు, నేను బట్ చెప్తున్నాను. ఇలా కట్టేసి ఇలా పెట్టేసి అంతే. చూసారు ఎంత టైట్గా ఉందో, ఇలా ఇంత టైట్గా కట్టుకోవాలన్నమాట. ఇలా కట్టుకుంటే మీకు అసలు పొట్ట అనేది ఉండదన్నమాట, చాలా నీట్గా ఉంటుంది. అసలు మీకు సిజేరియన్ అయ్యిందని కూడా ఎవరు అనుకోరు. మామూలు డెలివరీ అయింది పట్టించుకోలేదు, అందువల్ల కొంచెం పొట్ట వచ్చింది అనుకుంటారేమో, అంతే. సిజేరియన్ మాత్రం అనుకోరు, అలా తగ్గిపోతుంది పొట్ట అంతా. చూసుకోండి, ఇలా చేయండి. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. కింద గంట సింబల్ నొక్కడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే నా వీడియోస్ అన్ని చూసారు కదా అందుకోసం. Bye bye.